Welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించి ఈరోజు ఒక చర్చ అయితే జరగబోతుంది. త్వరలో డిఎస్సి టెట్ నోటిఫికేషన్ సంబంధించి మండలిలో అయితే ఈరోజు చర్చించుకోబోతున్నారు. మండలిలో నేడు మెగా డిఎస్సిపై లఘు చర్చ, కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. దీంతోపాటు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి, గుడ్ న్యూస్ కూడా ఉంది. ప్రతి ఏటా కూడా మెగా డిఎస్సి అయితే నిర్వహిస్తాము అని చెప్పి సో మనకు లోకేష్ గారితో పాటు సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాము. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి అందరికీ కూడా డిఎస్సి వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవ్వాలి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మనకు ప్రతి ఏటా డిఎస్సి నోటిఫికేషన్తో పాటు మూడు సంవత్సరాలకు ఒకసారి రిలీజ్ అయ్యే కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్లో టీజీటీ, పీజీటీ మరియు ప్రైమరీ టీచర్ ఉద్యోగాలు కూడా పడుతున్నాయి. పదహారు వేలకు పైగా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. డిఎస్సితో కంపేర్ చేసుకున్నట్లయితే కేవీఎస్, ఎన్విఎస్ జాబ్స్ని క్రాక్ చేయడం చాలా చాలా సులువు. మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. మనకి కేవీఎస్, ఎన్విఎస్ నోటిఫికేషన్స్ అనేవి ట్వంటీ ట్వంటీ సిక్స్ స్టార్టింగ్లో ఉంటాయి. ఈలోపు మీరు సీటెట్ అయితే క్లియర్ చేయాలి. సీటెట్ ఎగ్జామ్ మనకు డిసెంబర్ లేదా జనవరి మంత్లో ఉంటుంది. నోటిఫికేషన్ ఈ మంత్లో అయితే వస్తుంది. కాబట్టి C TET paper one and C TET paper టూకి సంబంధించిన కోర్సెస్ అనేవి మన Education Dude యాప్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్ లింక్ ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా Education Dude అయితే ఇన్స్టాల్ చేసుకోండి. అక్కడ మీకు క్లాసెస్ ఉంటాయి. ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్ ఉంది, ఆఫర్ ఉంది ఈరోజు. తీసుకునే వాళ్ళు తీసుకోండి. కేవీఎస్కి సంబంధించిన ఫుల్ కోర్సెస్ కూడా ఉన్నాయి. టీజీటీతో పాటు పీఆర్టీకి సంబంధించిన క్లాసెస్ కూడా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఫోర్ డబల్ నైన్కి ఈరోజు మనకు ఆఫర్ అయితే ఉంది. Based on N C E R T twenty twenty five syllabus ఆధారంగానే మనకి ఈ యొక్క క్లాసెస్ అన్నీ కూడా చెప్పడం అయితే జరిగింది. చూసినట్లయితే మనకు మండల్లో నేడు మెగా డిఎస్సిపై లఘు చర్చ. శాసన మండలిలో మెగా డిఎస్సిపై శనివారం లఘు చర్చ నిర్వహించనున్నారు. ఏడు బిల్లులను మండలిలో మంత్రులు ప్రవేశపెట్టనున్నారు. ఏపీలో న్యాయ విద్య పరిశోధనకు భారత అంతర్జాతీయ విశ్వవిద్యాలయం బిల్లు, ఏపీ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల సవరణ బిల్లు, ఏపీ విశ్వవిద్యాలయాల బిల్లు, ఏపీ వ్యవసాయ భూమి బిల్లు, ఏపీ పబ్లిక్ సర్వీ సర్వీసులకు నియామకాల క్రమబద్ధీకరణ, సిబ్బంది తీరు, వేతన స్వరూపం, హేతుబద్ధీకరణ సవరణ బిల్లులు, ఏపీ వస్తు సేవల పన్ను సవరణ బిల్లు, వీటన్నిటిని కూడా మండలిలో అయితే ఈరోజు ప్రవేశపెట్టనున్నారు. దాంట్లో భాగంగానే మనకు మెగా డిఎస్సి, అప్కమింగ్ మెగా డిఎస్సికి సంబంధించి ఒక చిన్న చర్చ అయితే ఈరోజు జరగబోతుంది. Upcoming TET and D S C notifications ఎప్పుడు ఉంటాయి ఏంటని చెప్పేసి. సో ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం నవంబర్లో ఖచ్చితంగా టెట్ అయితే ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. అది ఎగ్జామ్ ఉంటుందా లేకపోతే నోటిఫికేషన్ ఆ టైంకి ఇస్తారా అని చెప్పేసి పక్కన పెడితే కనుక మీరు నోటిఫికేషన్ ఇచ్చే లోపే ఈ సిలబస్ అంతా కూడా ఫినిష్ చేసుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెస్టులు ప్రాక్టీస్ చేసుకోవడం కానీ, రివైజ్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలి. అంతేకాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తానంటే కనుక ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ లోపు మీరైతే ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఏటా డిఎస్సి తొలి సంతకం మెగా డిఎస్సి పైనే చేశా.
బాబు ష్యూరిటీ జాబ్ గ్యారంటీ అని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తూ మనకి ఈ యొక్క ఆర్టికల్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఆంధ్రప్రభ సంబంధించి మెగా డిఎస్సికి సంబంధించి వన్ ఫిఫ్టీ డేస్లోని యొక్క ప్రక్రియ మొత్తం కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి సో వీళ్ళందరూ కూడా చెప్పుకొస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. కానీ చాలా లోటుపాట్లు అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే ఇన్ని వేకెన్సీస్ అయితే ఫిల్ చేస్తామని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. పకడ్బందీగా మెగా డిఎస్సి నిర్వహించామన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ఇక ప్రతి ఏటా కూడా డిఎస్సి అయితే మేము నిర్వహిస్తాము అని చెప్పేసి వీళ్ళైతే చెప్తూ వస్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఏంటి అంటే సో ఒక డిఎస్సితోటే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఏవైతే వేకెన్సీస్ అనేవి ఖాళీగా ఉన్నాయో ఆ వేకెన్సీస్ అన్నీ కూడా మేము ఫిల్ చేస్తాము అని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే మెగా డిఎస్సి జాబితాపై అభ్యంతరాల స్వీకరణ అని చెప్పేసి ఇచ్చారు. ఏదన్నా మనకు సెలక్షన్ లిస్ట్లో భాగంగా ఏదన్నా అభ్యంతరాలు కానీ ఏదన్నా ఉన్నట్లయితే కనుక మీరైతే ఆ ఇష్యూని అయితే రైజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూడవచ్చు, ఈ కమిటీలకు అక్టోబరు ఇరవై ఐదు లోపు ఫిర్యాదులు సమర్పించాలని చెప్పేసి శుక్రవారం రోజు ఒక ప్రకటనలో అయితే సూచించడం అయితే జరిగిందని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారనమాట. ఈ విధంగా మీకు టైం అయితే ఇచ్చారు. ఈ యొక్క ఇచ్చిన గడువులోపు మీరైతే అభ్యంతరాలన్నీ కూడా ఒకవేళ ఉన్నట్లయితే కనుక పెట్టుకోవచ్చు అని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. పదమూడవ తేదీ నుంచి విధులకు కొత్త టీచర్లు అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. వాళ్ళకి మూడు నుంచి పది వరకు కూడా సో శిక్షణ కార్యక్రమాలు అయితే ఉంటాయని చెప్పేసి కూడా నిర్ణయించడం అయితే జరిగింది. ప్రతి ఏటా డిఎస్సి అని చెప్పేసి ఇక్కడ మీరు చూడొచ్చు. యువత సన్నద్ధం అవ్వండి, అన్ని ఖాళీలకు నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఏటా నోటిఫికేషన్ అయితే ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రిపేర్ అవ్వాలి అనుకునే ఉద్దేశం ఉంటే కనుక స్టార్ట్ చేసేసుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మనకు టైం అయితే ఉండకపోవచ్చు. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. దాంతోపాటు ఖచ్చితంగా కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ అయితే పడుతున్నాయి. కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ పక్కా పడతాయి. ఎందుకంటే E M R S already phase one phase two notification కూడా వచ్చేసింది. వన్ అయిపోయింది, టూ వచ్చేసింది, మళ్ళీ త్రీ కూడా వస్తుంది. ఓకేనా? అలాగే కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ కూడా పక్కా వస్తాయి. Two thousand twenty six January February ఆ టైంలో వస్తాయి. ఈలోపు మీరు డి ఏదైతే సీటెట్ ఒకవేళ మీకు లేదనుకోండి, సీ సీటెట్ అయితే మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఖచ్చితంగా మీరు సీటెట్ని అయితే క్లియర్ చేసుకోండి. పేపర్ వన్ పేపర్ టూ రెండు ఉంటాయి. డిఎడ్ వాళ్ళకి పేపర్ వన్ ఉంటుంది, బీఎడ్ వాళ్ళకి అలాగే ఎవరైతే పండిట్ కోర్సులు చేశారో వాళ్ళందరికీ పేపర్ టూ ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సీటెట్కి అయితే ప్రిపేర్ అవ్వండి. మన యాప్లో based on N C E R T twenty twenty five syllabus ఆధారంగానే మీకు క్లాసెస్ అన్నీ కూడా ఉన్నాయి. ప్రతి టెక్స్ట్ బుక్ కూడా ఎక్స్ప్లెనేషన్ అందులో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. ఈరోజు ఫోర్ డబల్ నైన్కి ఆఫర్ అయితే ఉంది కాబట్టి గ్రాబ్ చేసుకునే ప్రయత్నం కూడా చేయండి గైస్. Thank you.